హాయ్ అందరికీ, welcome back to my channel ప్రియసఖి episode ఫోర్కి అయితే స్వాగతం అండి. ఇక వన్ టు ఫోర్ పార్ట్స్ ఎవరైనా చూడకపోతే ఒకసారి చూడండి, మంచిగా అయితే ఉంటాయి. లాస్ట్ వరకు అయితే వినండి, ఖచ్చితంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక కథలోకి అయితే వెళ్ళిపోదాం. ఇక సిద్ధు మౌనితో మన పెళ్లి గురించి నేను మీ డాడీ వాళ్ళతో నేను మాట్లాడతాను అనేసి అంటూ ఉంటే, మీ ఇంటికి వస్తాను అనేసి మౌనితో అంటూ ఉంటే, ఏం వద్దు బాబు, నువ్వేం రావసరం లేదు, అసలు నేను ఇంకా జాబ్ చేయాలనుకుంటున్నాను, ఈ పెళ్లి గిల్లి ఇప్పుడైతే వద్దు, నేను ఇంకా ఎంజాయ్ చేయాలి, ఈ పెళ్ళి అయిందంటే ఫ్రీడమ్ పోతుంది, ప్లీజ్ నన్ను విసిగించుకో అని చెప్పేసి స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చినట్టు ఫోన్ కట్ చేస్తూ ఉంటుంది. ఇక అంతలో మాలతి వచ్చి సిద్ధు వాళ్ళతో మాట్లాడావా, ఏమన్నారు, వాళ్ళ ఊరు ఏదంట, నేను వెళ్ళి మాట్లాడరానా డాడీ, నేను వెళ్ళి మాట్లాడొస్తాం, నీ పెళ్లి సెట్ చేస్తాం అని అంటే, ఇక కోపంగా నాకు ఈ పెళ్ళి వద్దు గిల్లి వద్దు అసలు ఇదేం వద్దు అని చెప్పేసి ఇక పెద్దగా అరిచినట్టుగా అయితే మాలతితో చెప్పి వెళ్ళిపోతాడు. ఏరా సిద్ధు అని చెప్పి సిద్ధు అనేసి కళ్ళు తిరిగి పడిపోతుంటే ఒకసారిగా అమ్మ ఏమైంది ఏమైంది అని చెప్పేసి హాస్పిటల్కి అయితే తీసుకెళ్తారు. ఇక డాక్టర్స్ వచ్చి ఎన్నాళ్ళు ఏం చేస్తున్నారు, హెల్త్ కండిషన్ చాలా సీరియస్గా ఉంది అని చెప్పేసి అంటూ ఉంటారు. ఇంకా ఇంతలో ఊరు నుంచి శ్రీను పరిగెత్తుకుంటూ వచ్చి అక్క అక్క ఏమైంది అని చెప్పేసి సిద్ధు ఏంట్రా మెమ్మకి ఏమైందిరా అనేసి అడుగుతూ ఉంటే, ఏమో నాకు తెలియదు, డాక్టర్స్ ఏమో సరిగ్గా చెప్పట్లేదు అనేసి అంటూ ఉంటారు. ఇక డిశ్చార్జ్ చేసి ఇంటికి పంపిస్తారు కానీ జాగ్రత్తగా చూసుకోమని అయితే చెప్తారు. ఇక ఆవిడకి బాధ కలిగించే విషయాలు ఏవి చెప్పొద్దు అని చెప్పేసి అంటూ ఉంటారు. ఇక సిద్ధు కూడా ఇక అక్కడే ఉంటూ చూసుకుంటూ టాబ్లెట్స్ అవి వేస్తూ ఇక అలానే చూసుకుంటూ ఉంటాడు. ఇక వర్క్ ఫ్రమ్ హోమ్ లాగా అయితే చేసుకుంటూ ఉంటాడు. ఇక మౌనితో రోజు మాట్లాడుతూనే ఉంటాడు. పెళ్ళంటే వద్దు కానీ మామూలుగా మాట్లాడుతూనే అయితే ఉంటుంది. పెళ్ళంటే నో అంటుంది. ఇక ఇక్కడ మాలతి పరిష పరిస్థితి అయితే మాత్రం కొంచెం విషమించి లాస్ట్ స్టేజ్ అన్నట్లుగా అయితే అంటూ ఉంటారు. ఇక సిద్ధుని పిలిచి నాకు మాట ఇస్తావా సిద్ధు ప్లీజ్ అని చెప్పేసి అంటే, ఏంటమ్మా అలా అంటావు అని అంటే, పెళ్లి చేసుకోరా నీ పెళ్లి చూడాలని ఉంది అని చెప్పేసి అంటే సరే అని చెప్పేసి అంటాడు. ఇక శ్రీనుని కూడా పిలిచి సిద్ధుకి స్వప్నానికి పెళ్లి జరిపించు ప్లీజ్ అన్న, ప్లీజ్ తమ్ముడు అని చెప్పేసి అంటూ ఉంటే, ఎటు స్వప్నం చేసుకోలేదు దీనన్నా చేసుకుంటానని చెప్పేసి కోడలుగా అంటే ఇక ఓకే అనేసి అంటారు. ఇక సింపుల్గా తిరుపతి గుడిలో పెళ్ళి అయితే అయిపోతుంది సిద్ధుకి స్వప్నకి. ఇక శ్రీను స్వప్నని ఏ సిద్ధుని పెళ్లి చేసుకో అంటే పెద్ద రచ్చ చేసేది. అసలు వాడంటే నాకు ఇష్టం లేదు, అసలు నేను ఏమన్నా దానికి రివర్స్లో చెప్తూ ఉంటాడు, వాడిని నేను చేసుకోనంటే చేసుకోనని మొండిగా ఉంటే ఒకసారి అత్త గురించి ఆలోచించవే, పాపం అత్తకు బాగా లేదని చెప్పేసి ఇక అది ఇది చెప్పి ఇక ఎటు మీ అక్క స్వప్న వెళ్ళలేదు, మీ అక్కనే ఇద్దాం అనుకున్నాను, కానీ నువ్వన్నా వెళ్తే ఆ ఇంటికి మనకి రాకపోకలు ఉంటాయి, నువ్వు కూడా నువ్వు అంటే ఇక మనం మన బంధుత్వం చాలా తగ్గిపోయిద్ది అని చెప్పేస్తే ఓకే అంటుంది. ఇక్కడ శ్రావ్య గురించి కూడా చెప్పేసి పుట్టింటి ఆశ పోతుందని చెప్పి ఒప్పిస్తూ ఉంటే ఇక ఏమి అనలేక నోరు కట్టేసేసి ఇక ఏం మాట్లాడనివ్వకుండా ఓకే చెప్పిస్తారు. ఇక ఇలా అయితే వీళ్ళ పెళ్ళి అయితే జరిగిపోతుంది. అక్కడ సిద్ధు కూడా ఫస్ట్ లో నేను దాన్ని అయితే చేసుకొని ఇంకెవరినైనా చేసుకుంటాను కానీ దాన్ని మాత్రం చేసుకోనని అంటే ఇక దా అప్పుడు కూడా మళ్ళీ ఇక మాలతీని చెప్తుంది, ఇక తన్ని మాత్రం చేసుకుంటేనే నేను హ్యాపీగా ఉంటానురా, నా కోడలుగా అదే కావాలి అని చెప్పేసి, నా తమ్ముడు పరిస్థితి నీకు తెలుసు కదా అని చెప్పేసి అంటూ ఉంటే సరే అని చెప్పేసి పెళ్లి చేసిన తర్వాత ఒక్క పెళ్లి అయిపోయిన ఒక్క నిమిషానికి ఇక మాలతి హ్యాపీగా పైకి లేచి ఇక తిరుగుతూ అటు ఇటు హ్యాపీగా ఉంటే, ఏంటమ్మా నీ హెల్త్ అసలు బాగాలేదు, నువ్వెందుకు లేచావు అనేసి అంటూ ఉంటే సిద్ధు, అసలు నా దిగులంతా నీ గురించేరా, నీకు పెళ్ళి అవుతుందా లేదా, అసలు ఎవరు నువ్వు లవ్ చేస్తావు, అమ్మాయి వాడుకొని వాడుకొని వాళ్ళ ఇంట్లో చూసిన సంబంధం చూసేసి వెళ్ళిపోతే నువ్వు పిచ్చివాడు అయిపోతావురా, అందుకనే ఇలా చేయాల్సి వచ్చిందన్న మనసులో నాకు బాగానే ఉందయ్యా, నువ్వు నీ పెళ్లి గురించి నా దిగులు అంతా ఇప్పుడు నేను బాగానే ఉన్నానని పని చేసుకుంటూ ఉంటుంది. వీళ్ళిద్దరికి ఇక ఫస్ట్ నైట్ అయితే ఏర్పాటు చేస్తూ ఉంటారు. ఇక లోపలికి వెళ్ళి ఇద్దరు గొడవ అంటే గొడవ, ఉడత మొహం నీకు నేను కావాలా, అసలు నువ్వంటే నాకు ఇష్టమే లేదు, నీతో పెళ్లి కేవలం అమ్మ కోసమే అని చెప్పేసి దిండు విసిరి స్వప్న మీద కడతాడు. ఇక నువ్వు ఎక్కడ పడుకో, నేను వెళ్ళి బాల్కనీలో పడుకుంటానని చెప్పేసి వెళ్ళిపోతూ ఉంటాడు అనమాట. ఇక నీతో మాత్రం నాకు పెళ్లి ఇష్టం ఏంటి, మా నాన్న ఒప్పించి చేశాడు నీతో అని ఇద్దరు ఫైట్ మామూలు ఫైట్ కాదనమాట. ఇక ఉదయాన్నే మాలతి వచ్చి లేపుతుంటే ఒకసారిగా డోర్ తెరవడానికి ముందే వెళ్ళేసి నిద్ర పట్టదు అసలు, నైట్ అంతా నిద్రే అసలు పట్టక అట్లానే అయితే ఆలోచిస్తూ ఏంటి ఎట్లా జరిగింది లైఫ్, ఎంత హ్యాపీగా ఊహించుకున్నాను అనేసి అనుకుంటాం. కానీ ఇక మాలతి వచ్చి లేపేసరికి ఇక సిద్ధుని లేపుకొచ్చి రే లేరా అత్తయ్య వస్తుంది వచ్చి బెడ్ మీద పడుకో అని చెప్పంగానే సరే అని చెప్పేసి వచ్చి బెడ్ మీద అయితే పడుకుంటాడు. ఇక మాలతి డోర్ కొడితే తీసి అత్తయ్య రాత్రి నిద్ర అసలు పట్టలేదు, కొత్త ప్లేస్ కదా అందుకనే అని చెప్పేసి లేట్ అయ్యింది అని అంటే పర్లేదులే ఫ్రెష్ అయ్యి రండి అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇక తనైతే వాష్రూమ్కి అయితే వెళ్ళిపోతుంది. ఇక సిద్ధు త్వరగా ఫ్రెష్ అయ్యి కిందకి రారా అని చెప్పేసి టిఫిన్ తినాలని చెప్పేసి అంటూ ఉంటే మాలతి సర్లే అని చెప్పేసి అంటా ఉంటాడు అనమాట. ఇక మాలతి కిందకి వెళ్ళిపోయిన తర్వాత వీళ్ళిద్దరు ఫ్రెష్ అయ్యి కిందకి అయితే వెళ్తారనమాట. ఇక మాలతి అయితే టిఫిన్ పెడుతూ ఉంటుంది. ఇక సిద్ధు అంటాడు, నేను వెళ్ళిపోతున్నాను హైదరాబాద్, నాకు ఆఫీస్ నుంచి కాల్స్ వస్తున్నాయి, ఇన్నాళ్ళు నీకు బాగాలేదని ఉన్నాను, ఇప్పుడు వెళ్ళిపోతాను అని అంటే ఎక్కడికి వెళ్ళేది, నువ్వు ఎక్కడికి వెళ్ళడానికి లేదు, ఇక్కడే ఉండు, ఇక్కడే ఏదైనా జాబ్ చూసుకో అని చెప్తూ ఉంటుంది మాలతి. ఏంటి అట్లా అంటావమ్మా అని చెప్పేసి అంటూ ఉంటే మాధవరావు కూడా ఎక్కడెక్కడికో వెళ్ళి నువ్వు ఎందుకులే అంత ఇబ్బంది పడ్డావు, మంచి ఫుడ్ లేదు పాడలేదు, ఇక్కడే ఉండు అంటే ఎందుకమ్మా మంచి శాలరీ జాబ్ నేను వెళ్తానమ్మా హైదరాబాద్ అనేసి అంటూ ఉంటే సరే వెళ్ళు, వెళ్తే మాత్రం నీ అంట స్వప్నం తీసుకెళ్ళు అనేసి అంటే స్వప్నం నాకెందుకు, మీ దగ్గర ఉంచుకోండి, నేను ఇక్కడే ఉండిద్ది, నేను నా దగ్గరతో మాత్రం వద్దంటే వద్దని అంటాడు. పెళ్లి చేసుకుంది నువ్వు, నీతో ఉండడానికి మాతో ఉండడానికి కాదు, తేల్చుకో, ఇక్కడే ఉండి జాబ్ చూసుకుంటావా, ఒకవేళ అదే జాబ్ చేయాలనుకుంటే అక్కడికి వెళ్ళేటప్పుడు స్వప్నం తీసుకెళ్తావా, ఆలోచించుకొని నువ్వే చెప్పు అని చెప్తే ఇక టూ డేస్ ఆలోచించి సరేలే అని చెప్పేసి నేను వెళ్తాను, తన్ను కూడా తీసుకెళ్తాను అని చెప్పేసి మా అంటే ఇక వెళ్ళేటప్పుడు మాలతి స్వప్నతో అయితే చెప్తుంది, ఇద్దరు టామ్ అండ్ జెర్రీ లాగా ఇలా గొడవలు పడుతూ ఉంటే ఇక సంసారం అసలు నిలవదు, బావంటే నీకు ఇష్టమా లేదా నిజంగా చెప్పు అనేసి అంటూ ఉంటే ఇక తలదించుకొని ఇష్టమే అని చెప్పేసి అంటూ ఉంటుంది. మరి అంత ఇష్టంగా ఉన్నప్పుడు తను మార్చుకోవడానికి ట్రై చేయి, తను అంతకుముందు ఒక అమ్మాయిని లవ్ చేస్తాడు కదా, ఇక ఆ జ్ఞాపకాల నుంచి బయటకు రావడానికి టైం అయితే పడుతుంది, ఈ కొంచెం ఓపిక పట్టు, ఖచ్చితంగా మారి నేను మంచిగా చూసుకుంటాడు, వాడికి ఇంతకు ముందు ఏమి లేదు, మరి ఆ అమ్మాయి ఎలా పరిచయం అయిందో ఒక అమ్మాయి అయితే ఉంది కదా, మర్చిపోతాడులే నీతో పెళ్ళి అయిపోయింది కదా అని చెప్పేసి అర్థం చేసుకొని వాడికి ఇద్దరు అరుచుకోకుండా మంచిగా ఉండండి అని చెప్తే ఇక శ్రీను కూడా అయితే చెప్తాడనమాట, బావని అర్థం చేసుకొని తన దగ్గరకు తనని ప్రేమగా దగ్గర చేసుకో, కొంచెం టైం అయితే పడుతుంది, ఓపికగా ఉండు అని చెప్పేసి మార్చుకో అని చెప్పేసి అంటూ ఉంటే ఇక తినైతే అసలు మా ఇద్దరికి ఇష్టమే లేదు, ప్రేమ ఎక్కడి నుంచి పుట్టుద్ది అని చెప్పేసి సర్లే ఈ పైన ఎంతవరకు సాగిద్దో చూద్దాం అని చెప్పేసి ఇక కార్లో హైదరాబాద్ అయితే బయలుదేరతారు. ఇక ఫ్లాట్కి వెళ్ళగానే ఇక రూమ్లో రూమ్లోకి ఎంటర్ అవగానే ఇక ఒక్కసారిగా లగేజ్ అంతా ఇసిరి పడేసి నువ్వు ఆ రూమ్లో ఉండు, ఈ రూమ్ నాది, నా రూమ్లోకి రావద్దు అని చెప్పేసి లోపలికి వెళ్ళి డోర్ వేసేసుకుంటాడు. ఇక ఫ్లాట్ అంతా డస్టీగా ఎక్కడ సామాన్ అక్కడ చిందరవందరగా అయితే ఉంటే ఇక స్వప్న వెళ్ళి ముందు అదంతా క్లీన్ చేసేసి ఫ్రెష్ అయ్యి ఇక తన రూమ్లో అయితే పడుకుంటుంది. కానీ నిద్రే రాదు, అసలు ఎలా జరుగుతుందో, ఇక్కడ ఒంటరి దాన్ని, అక్కడ అత్తయ్య మామయ్య ఉన్నా కొంచెం సపోర్ట్గా ఉండేది, ఇక్కడ బావ ఎలా బిహేవ్ చేస్తాడో ఏంటో అని చెప్పేసి ఇక తనైతే పడుకుంటుంది. ఇక మార్నింగ్ అయితే అవుతుంది, లేట్గా అయితే నిద్రలేస్తుంది. ఈ లోపే సిద్ధు అసలు కనిపించడు అనమాట, ఆఫీస్కి వెళ్ళిపోతాడు. ఇక ఎక్కడ చూసినా లేడు, వెళ్ళిపోయాడు కావాలనేసి ఇక కాఫీ పెట్టుకొని తాగుతూ కనీసం వెళ్ళేటప్పుడు చెప్పి వెళ్తున్నానని కూడా చెప్పలేదే అని చెప్పేసి ఇక సిద్ధు గురించి అయితే ఆలోచించిద్ది. ఈవినింగ్ తన కోసం వెయిట్ చేస్తూ వంట అది మొత్తం చేసేసి తినకుండా వెయిట్ చేస్తూ ఉంటే ఇక తను ట్వెల్వ్ దాకా రాడనమాట ఫ్లాట్కి, అలా రాకుండా అక్కడే ఉంటాడు. ఇక బాగా డ్రింక్ చేసి వచ్చి ఇక స్వప్న దగ్గర నిద్రపోతూ ఉంటే తన రూమ్లో వెళ్ళి అసలు పెళ్ళికి ఎందుకు ఒప్పుకున్నావు, అసలు నీతో డైవర్స్ అనే మాట వచ్చేటట్లు చేస్తా అని చెప్పేసి నానా తిట్లు తిట్టేసి బాగా తిడతా ఉంటాడు అనమాట. నీ వల్ల ఇదంతా జరిగింది, అసలు మీ అక్క ఏమో ఆ రోజు అలా చేసింది, దాన్ని ఆ దాన్ని ఓ తిట్ల దండకం అంతా తిట్టి తిట్టి వెళ్ళిపోయి తన రూమ్లో పడుకుంటాడు. ఇక తినైతే అసలు ఏమి మాట్లాడదు అనమాట స్వప్న, అలా మౌనంగా అయితే ఉంటుంది. ఇక మార్నింగ్ లేచి తన టిఫిన్ అయితే వంట అయితే చేసి పెడుతుంది, తిని వెళ్తాడేమో ఆఫీస్కి అని చెప్పేసి. సిద్ధు తిను టిఫిన్ అనేసి అంటే ఒక్కొక్కసారిగా నువ్వే తిను బాగా అని చెప్పేసి మళ్ళీ రెండు తిట్లు తిట్టి వెళ్తాడు. ఇక తను తిట్టడం తప్పితే రెండో మాట తన నోట్లో నుంచి రాకపోవడం అయితే ఒక వారంగా గమనిస్తూనే ఉంది. ఇంట్లో బోర్ కొట్టేస్తూ ఉంది. ఇక ఆల్రెడీ బీటెక్ చదివింది కదా, ఇక ఏదైనా జాబ్ చేద్దాం అని చెప్పేసి ఆన్లైన్లో జాబ్ సెర్చ్ చేసి కంపెనీ దగ్గరకు వెళ్ళి ఇక తనైతే సెలెక్ట్ అవుతుంది అనమాట.
వెళ్ళేసరికి ఇక తను కూడా జాబ్ చేసుకుంటానని చెప్పేసి వెళ్తుంది. ఇక ఎటు ఈయన వెళ్తాడు కదా, మార్నింగే సిద్ధు వెళ్తున్నాడు కదా, ఖాళీగా ఉండలేక ఇక తను కూడా చేస్తే కావాలని చెప్పి కీస్ తీసుకువెళ్ళిపోతాడు. వెళ్తా వెళ్తా ఇక నైట్ ట్వెల్వ్ దాకా రాడనమాట. ఏంటి కీస్ తీసుకువెళ్ళిపోయాడా అని చెప్పేసి ఇక అక్కడే స్టెప్ మీద కూర్చొని మెట్ల దగ్గర వెయిట్ చేస్తూ ఉంటుంది ఫ్లాట్ ముందు. ఇక ట్వెల్వ్కి వచ్చి లాక్ తీసి తన రూమ్లోకి వెళ్ళిపోయి డబేల్మని మళ్ళీ తలుపేసుకుంటాడు. ఇదే తంతు. ఇక ఫ్లాట్లో ఒక రోజు తన ఆఫీస్ నుంచి వచ్చేసరికి మౌని అయితే ఉంటుందన్నమాట. ఇక స్వప్న చూసి ఇక వెంటనే ఇక వాళ్ళిద్దరు మాట్లాడుకుంటున్నట్లు కూర్చొని ఉంటారు. ఇక దాంతో వాళ్ళని చూసి వెనక్కి వచ్చేసి ఇక తన పక్కకు వచ్చేసి ఇక అక్కడే కింద బాల్కనీ లాగా ఉంటే ఇక అక్కడే కూర్చొని ఉంటుంది. ఇక వీళ్ళిద్దరు మాట్లాడుకొని మాట్లాడుకొని ఇక మౌనిని డ్రాప్ చేయడానికి అయితే వెళ్తారు. మళ్ళీ వెళ్ళి వచ్చి ఇక డోర్ తీస్తే ఇక అప్పుడైతే స్వప్న లోపలికి వెళ్తుంది. ఇక మళ్ళీ వచ్చిన కానించి తిట్లే, నీ వల్ల ఇదంతా అయ్యింది, నేను లవ్ చేసిన అమ్మాయిని కూడా నీ వల్ల నేను దూరం చేసుకోవాల్సి వస్తుంది అని చెప్పేసి ఇక తిడతా ఉంటాడు. ఇక తిట్టినా కానీ ఏమంది. ఇక ఇలానే ఒక రోజు అయితే కీస్ తీసుకొని ఇక ఆఫీస్లోనే నైట్ లాగా చేసి ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతూ ఉంటాడు. ఇక నైట్ అంతా స్టెప్స్ మీద కూర్చొని మార్నింగ్ దాకా ఎదురు చూస్తూనే ఉంటుంది. ఇక ఏం చేసినా అర్థం కాదా, ఇష్టం లేదు అని చెప్తున్న వినవా, వెళ్ళిపోవచ్చు కదా అని చెప్పేసి ఇక తిడతా ఉంటాడనమాట స్వప్నంని. ఇలా తిడుతున్నా కానీ ఒకరోజు అనుకోకుండా మాలతి మాధవరావు వీళ్ళిద్దరు ఎలా ఉన్నారో చూద్దామని అయితే ఇక హైదరాబాద్ అయితే వస్తారు. ఇక అప్పుడు వచ్చినప్పుడు ఇక ఆఫీస్ నుంచి త్వరగా వచ్చేసి ఇక వెంటనే అన్నీ సర్దేసేసి తన రూమ్లో నుంచి సిద్ధు రూమ్కి షిఫ్ట్ అయిపోతుంది. ఇక సిద్ధు త్వరగా రమ్మని మెసేజ్ చేస్తుంది. ఇక మాలతి వాళ్ళు రాగానే వేడిగా కాఫీ ఇక వంట కార్యక్రమాలు అన్నీ కూడా భోజనాలు రెడీ చేస్తుంది ఇంట్లో. ఇంతలో ఇక సిద్ధు కూడా వస్తాడు. ఇక తను వాళ్ళని చూసి వాళ్ళు హ్యాపీగా ఉన్నట్లు నటిస్తూ ఉంటారనమాట వాళ్ళిద్దరి ముందు. చాలా అయితే హ్యాపీగా ఉన్నట్లు స్వప్న రా కూర్చొని నువ్వు కూడా తిను అని చెప్పి లేట్ అవుతుందని చెప్పేసి ప్రేమగా అందరూ కూర్చొని మాట్లాడుకుంటే మీరిద్దరు ఇంత బాగుంటారు అనుకోలేదు, ఎప్పుడు తిట్టుకుంటూ ఉంటారు కదా, ఇలానే ఉండండి అమ్మా అని చెప్పేసి చెప్తూ ఉంటారు. ఇక స్వప్న సిద్ధు రూమ్లోకి వెళ్ళగానే ఒక్కసారిగా చంపకేసి కొట్టి మా అమ్మ నాన్న ఉన్నారని ఓవరాక్షన్ చేసామంటే మాత్రం మామూలుగా ఉండదు, ఎక్స్ట్రా చేయొద్దని చెప్పి కొడతాడనమాట. ఇక దాంతో చాలా అయితే ఏడుస్తూ ఉంటుంది. ఇక టూ డేస్ వాళ్ళు ఉన్నన్ని రోజులు వాళ్ళని బాగా చూసుకుని ఆఫీస్కి కూడా సెలవు పెట్టి వాళ్ళని చూసుకుంటూ ఉంటుంది. ఆ సిద్ధు ఆఫీస్ ఉందని చెప్పేసి మార్నింగ్ వెళ్ళిపోయి నైట్ త్వరగా అయితే వస్తాడు. నెక్స్ట్ పార్ట్లో మళ్ళీ చూద్దాం.